ఎలా ఉన్నారండి? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో చాలా బాగున్నాయండి ఈ ఐటమ్స్ అన్నిటినీ చూడండి. చూస్తూ ఉంటే చూడాలనిపించే అన్ని లేటెస్ట్ మోడల్స్ అండి. ట్రెడిషనల్ వేర్ బ్యాంగిల్స్, మంచి నక్షీలో హారమ్స్ చాలా బాగున్నాయి. నక్షీలో బ్యాంగిల్స్ అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండ్ అవుతుంది ఏంటని కూడా తెలిస్తే అన్ని బోలెడంత జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయండి ఈ వీడియోలో. మీకు చూస్తూ ఉంటే అబ్బా కళ్ళు చెదిరిపోయే బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అన్నిటిని చూస్తుంటే అబ్బబ్బా ఏమన్నా ఉన్నాయా కలెక్షన్స్ అన్నంత ఉన్నాయండి. అందుకే ఈ వీడియోని కంపల్సరీ చూడండి, చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి, ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదు. ప్లీజ్ మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా దాన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. మేము కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాము. అలానే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉన్నాయి. ప్లీజ్. ఇది టోటల్ బ్రైడల్ సెట్ అండి, చాలా బాగుంది నక్షీలో. ఇది C J stones and American diamond stones అండి. ఇవన్నీ రియల్ అమెరికన్ డైమండ్, చాలా బాగుంది కదా బ్రైడల్ వేర్. ఇది మంచి మ్యాట్ ఫినిషింగ్ అండ్ చెంపచెరాలు చూడండి, మంచి కెంపుల్స్ తోటి చాలా బాగుంది, పచ్చలతోటి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. అస్సలు మిస్ కాకండి. మంచి చెంపచెరాలండి, ఎంత బాగున్నాయో మ్యాట్ ఫినిషింగ్లో. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉన్నాయి ఈ వీడియోలో. ఇది మంచి ఆనిక్స్ బీడ్స్ తోటి ఉంది. ఇది కూడా చాలా ట్రెడిషనల్ వేర్ బ్యాంగిల్స్ అండి. అయినా ఇంకా బ్యూటిఫుల్ నక్షి బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఇది చూడండి, మంచి ఇప్పు బెల్ట్ వచ్చింది, మంచి లాంగ్ షార్ట్ పాపడు విల్ల విత్ ఇయర్ రింగ్స్, చాలా బాగుంది కదా. అన్నీ మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. చాలా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్స్ అండి ఇవన్నీ, కంపల్సరీ చూడండి. మన వీడియోస్ని నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే మన కలెక్షన్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి thanks అండి. మన కలెక్షన్స్ నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. అలానే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా డైలీ అప్డేట్ వస్తూ ఉంటాయి, కంపల్సరీ అందులో కూడా కలెక్షన్స్ని చూసి లైక్ చేయండి. అన్నీ latest and premium quality jewellery కలెక్షన్సే అండి. ఎంత బాగున్నాయో, చాలా బాగా కస్టమైజ్ చేశారు అన్నీ. ఇది చూడండి, మంచి విక్టోరియన్ స్టైల్లోనే సీజే స్టోన్స్ అండ్ మెహందీ ఫినిషింగ్లో ఉందండి. ఎంత బాగుందో, ఫైవ్ లైన్స్తో వచ్చిందండి. ఒక ఇది బ్రైడల్ వేర్ సెట్ అంటే bridal wear set with choker set, ear rings వచ్చాయండి. ఎంత బాగుందో సెట్స్ మాత్రం. టోటల్ బ్రైడల్ వేర్ సెట్ అండి. ఇప్పుడు శారీస్ మీదకి ఎలా సెట్ అయ్యే ఎలా వస్తున్నాయో శారీస్, జ్యువెలరీ ఐటమ్స్ కూడా అలా వస్తున్నాయండి. అలాంటి షైనింగ్లోనే జ్యువెలరీ ఐటమ్స్ కస్టమైజ్ చేయడం జరుగుతుంది. గోల్డ్ విత్ సిల్వర్ షైనింగ్ ఇస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా గోల్డ్ విత్ సిల్వర్ షైనింగ్ వచ్చే జ్యువెలరీ కలెక్షన్స్ కూడా మన వీడియోస్లో ఉన్నాయండి. మంచి మెహందీ ఫినిషింగ్ తోటి ఇది టోటల్ బ్రైడల్ వేర్ సెట్ అండి. చాలా ఆఫర్స్లో ఉన్నాయి, కంపల్సరీ చూడండి. మన వీడియోస్ని చూస్తూ ఉంటే బోలెడంత కలెక్షన్స్ ఉన్నాయండి. అన్నీ కొత్త కొత్తగా రీస్టాక్ అయ్యాయి, న్యూ అప్డేట్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ మార్కెట్లో ఎక్కడ చూడని కలెక్షన్స్ అన్నీ మన వీడియోస్లో ఉంటూనే ఉంటాయి, కంపల్సరీ చూడండి. ఇది బాగా సింపుల్ వేర్గా చాలా బాగుంటుందండి. పిల్ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలా సెట్ అయ్యే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇవి చూడండి, చెంపచీరాలు చాలా బాగున్నాయి కదా, మంచి గోల్డ్ పల్స్ తోటి చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్లీజ్ మీకు నచ్చిన కలెక్షన్ని నాకు వాట్సాప్ చేసిన వెంటనే మేము price details and shipping charges వెంటనే చెప్తామండి. అలానే పేమెంట్ డీటెయిల్స్ పెడతాము. మీ యొక్క full address and phone number, pin కోడ్తో సహా అన్నీ మాకు డీటెయిల్స్ ఇచ్చేస్తే మీకు సేమ్ డేనే డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తామండి. ఎలాగో డిస్పాచ్ అయిందంటే వన్ టూ డేస్లో మీకు ట్రాకింగ్ ఐడి కూడా వచ్చేస్తుంది. ట్రాకింగ్ ఐడి వచ్చిందంటే త్రీ ఫోర్ డేస్లో ఐటెం కూడా డెలివరీ అవుతుందండి. కంపల్సరీ డెలివరీ అయిన ఐటెంని వీడియో అనేది కంపల్సరీ తీయాలండి. ఓపెనింగ్ వీడియో ద్వారా మీకు వేరే ఐటెం వచ్చినా లేకపోతే ఏమైనా డ్యామేజ్ ఐటెం వచ్చినా మేము ఓపెనింగ్ వీడియోని కన్సిడర్ చేసి మీకు రీప్లేస్మెంట్ అనేది ఇస్తామండి. కంపల్సరీ వీడియో అనేది. ఇది చూడండి ఎంత బాగుందో, యాంటిక్ మోడల్లో మంచి పాపడ బిళ్ళలండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ కదా, జాదు కుందన్తో వచ్చింది. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే అండి. ఇది టోటల్ అమెరికన్ డైమండ్ స్టోన్స్తో వచ్చింది. మంచి నెక్ పీస్ అండి. ఇందులో గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి. అన్ని latest collection, premium quality jewellery collections అండి. మన వీడియోస్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చాలా లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్స్. మీరు మార్కెట్లో ఎక్కడ చూడని కలెక్షన్స్ అన్నీ మన నర్మదా కలెక్షన్లో చాలా బాగున్నాయండి. ఎవరికైనా చెప్పడానికి కూడా ఎంత బ్యూటిఫుల్ జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ చూడండి, చూస్తూ ఉంటే అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే ఉంటాయి. ఇది మ్యాట్ ఫినిషింగ్తో చాలా బాగుంది. చూడండి నెక్ పీస్ ఎంత బాగుందో, అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే అండి. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మళ్ళీ ఒక టెన్ పీసెస్ వెళ్ళిపోవచ్చు అండి ఇందులో. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఎంత బాగుందో ఈ సెట్. అన్నీ రియల్ అమెరికన్ డాలర్తో వచ్చిందండి. ఇది ఎంత బాగుంది మంచి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. చాలా బాగుంది కలెక్షన్స్. చాలా స్టాక్ వచ్చిందండి ఈ సెట్. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమైనా బ్రైడల్ కలెక్షన్స్ కావాలన్నా కూడా మాకు వాట్సాప్ చేయండి. అలానే మన కలెక్షన్లో శారీస్ కూడా వస్తున్నాయండి.
కంపల్సరీ చూడండి. మీకు నచ్చినట్లయితే శారీస్ని కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. కంపల్సరీ మేము మీకోసం ట్రై చేస్తామండి అప్లోడ్ చేయడానికి కూడా. ఇది టోటల్ బ్రైడల్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో నెక్ పీస్, చాలా బాగుంది కదా. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. దీనికి సెట్ మీకు ఎలా కావాలంటే అలా అవైలబుల్లో ఉంటుందండి. షార్ట్ నెక్ పీస్ అంటే షార్ట్, లాంగ్ అంటే లాంగ్, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ఎలా ఆర్డర్ చేసుకున్నా లాంగ్కి లాంగే అండ్ షార్ట్కి షార్ట్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది చూ ఎంత బాగుందో కలెక్షన్. మంచి యూ షేప్ నెక్ పీస్ అండి, విత్ జుమ్కాస్ వచ్చాయి. లేటెస్ట్ కలెక్షన్స్ ఇప్పుడు ఇవన్నీ. మీరు ఎక్కడ చూడని కలెక్షన్స్ అన్నీ సీ డైమండ్లో అయితే చాలా బాగా కలెక్షన్స్ వచ్చాయండి. అన్నీ రీస్టాక్ అయ్యాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ కదా, చాలా బాగున్నాయి. ఇప్పు బెల్ట్ చూడండి, విక్టోరియన్ పెండెంట్ వచ్చింది అండ్ ప్లెయిన్ బెల్ట్ చాలా బాగుంది. మెహందీ ఫినిషింగ్తో వచ్చిందండి. సీఎస్ స్టోన్స్ అండ్ మొనాల్సీ బీడ్స్తో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి, త్రీ లైన్స్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది బ్రైడల్ సెట్. జుమ్కాస్ అయితే హైలైట్గా ఉన్నాయండి. హై ప్రీమియం క్వాలిటీ జుమ్కాస్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి ఎంత బ్యాంగిల్స్ చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి. మీకు కావాలంటే కంపల్సరీ పర్చేస్ చేసుకోండి. ఇది ఇది కూడా అమెరికన్ డైమండ్ అండి. మంచి మెహందీ ఫినిషింగ్ వచ్చింది. షుగర్ బీడ్స్ అండ్ మొనాల్సీ బీడ్స్తో పేరప్ చేయడం జరిగింది. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా చాలా బాగున్నాయి కదా. మీకు ఎలా కావాలన్నా కూడా అలా వస్తున్నాయండి. ఇలా శారీస్కి తగ్గట్టు జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయని కంపల్సరీ ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తూ ఉంటుంది. సిల్వర్ షైనింగ్లో శారీస్కి and silver and gold shining, కాపర్లో కూడా శారీస్ వస్తున్నాయండి. కాపర్ జరీతో ఎంత బాగుంటున్నాయో శారీస్కి తగ్గట్టు జ్యువెలరీ ఐటమ్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది కదా. అందుకే కంపల్సరీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ కలెక్షన్ని చూసి లైక్ చేసి మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నారో అందరికీ thanks అండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మన ఛానల్ థౌజండ్కి సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో, పికాక్ పెండెంట్ వచ్చింది, చాలా బాగుంది కదా. ఇయర్ రింగ్స్ చూడండి, సేమ్ లాకెట్ ఎలా వచ్చిందో ఇయర్ రింగ్స్ కూడా అలానే ఇచ్చామండి. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి. ఇది తెలుసు కదా విక్టోరియన్, చాలా రీజనబుల్ హై క్వాలిటీ విక్టోరియన్ అండి. ఇప్పుడు మన వీడియోలో ఎక్కడ లోయెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చాలా తక్కువలో నేను ఎప్పుడూ అప్లోడ్ చేయలేదండి. టోటల్ హై క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్సే. విక్టోరియం అయినా, మెహందీ ఫినిషింగ్లో వచ్చిన అమెరికన్ డైమండ్ అయినా అండ్ నక్షి అయినా అన్ని హై క్వాలిటీతోనే ప్రిపేర్ చేసి మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. అలానే beeds కలెక్షన్స్ చూసినా కూడా బీడ్స్లో కూడా అన్ని high quality beads, pumpkin beads, coral beads, Mona Lisa, some ఇంకా చాలా సరోస్కి పల్స్, చాలా జ్యువెలరీ కలెక్షన్స్ అన్నిటిని అన్ని హై క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్స్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నానండి. అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లోనే అలానే హోల్సేల్ ప్రైస్కి మాత్రమే ఇస్తున్నామండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో కదా నెక్ పీస్, ట్రెడిషనల్గా చాలా పార్టీవేర్ కలెక్షన్స్కి కూడా అలా సెట్ అయ్యే విధంగా బాగుంది కదా. ఇవి టోటల్ నక్షీలో వచ్చిందండి. ఎంత బాగుందో జూ బ్యాంగిల్స్, అచ్చం బంగారు గాజుల కంటే అలా చెప్పినా కూడా తక్కువే అండి. బ్యాంగిల్స్ అయితే అంత బాగున్నాయి, చాలా రీజనబుల్లోనే వస్తాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది జడకు పెట్టుకునే హారం అండి, ఎంత బాగుందో మంచి ఫినిషింగ్తో. ఈ నెక్ పీస్ అయితే మళ్ళీ వచ్చాయండి, రీస్టాక్ అయ్యాయి, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. విత్ ఇయర్ రింగ్స్ చాలా గ్రాండ్ లుక్ ఇచ్చిందండి ఇది. ఇవి కూడా మళ్ళీ వచ్చేసాయండి బ్యాంగిల్స్. ఇవి చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఇది లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా మన ఛానల్లో ఎంత బాగున్నాయో కలెక్షన్స్, అన్నీ లేటెస్ట్ మోడలే అండి. ఇది చోకర్ సెట్ అండ్ లాంగ్ హారము. ఇది చూడండి with earrings and neck piece. ఇది చూడండి మొత్తం పికాక్ వచ్చింది, మంచి బ్రైడల్ వేర్ సెట్ అండి. చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్నిటినీ చూస్తూ ఉంటే చూడాలనిపించే అన్ని లేటెస్ట్ కలెక్షన్సే అండి. మీకు కంపల్సరీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. ఇంకా మన దగ్గర నుంచి రీసేలింగ్ కూడా చేసుకోవచ్చు అండి కంపల్సరీ. మీకు ఎలాంటి ఐటమ్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. విత్ ఇయర్ రింగ్స్ చూడండి పికాక్స్ తోటి వచ్చింది, చాలా బాగుంది కదా జుమ్కాస్. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. ఇది కూడా పికాక్లో వచ్చింది, చాలా బాగుంది జడది లేటెస్ట్ కలెక్షన్. ఇది సింపుల్గా బాగుంటుందండి. ఇది neck piece with ear rings వచ్చాయి, చోకర్ టైప్ వచ్చిందండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే ఉన్నాయి. ఇది చూడ ఎంత బాగుందో పికాక్స్ తోటి. ఇది చేంజబుల్ నెక్ పీస్ అండి, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది కాస్ట్లీ పేరు అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి, ఎంత బాగుందో. ఒక్క సెట్ వేసుకుంటే చాలా అలా సెట్ అయ్యే విధంగా ఉందండి. ఏ శారీస్కైనా అలా సెట్ అయిపోతుంది. ఇది కూడా బాగుంది కదా నెక్ పీస్. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి మంచి కలెక్షన్స్ వస్తూనే ఉంటాయండి. ఇది విక్టోరియన్ అండ్ మెహందీ ఫినిషింగ్ అండి. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. Long short with earrings, papad బిల్ల, ఈపు బెల్ట్ అండి. టోటల్ విక్టోరియన్ బ్రైడల్ సెట్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి మన కలెక్షన్స్ కూడా.
ఇది కూడా నెక్ పీసెస్ కొత్తగా రీస్టాక్ అండి. ఇది ఎక్కడ చూడలేదు మీరు, ఇప్పుడే వచ్చింది స్టాక్. అలా నేను ఇప్పుడే అప్లోడ్ చేశాను. ఎంత బాగుందో స్టాక్ నెక్ పీస్. ఇది కూడా చాలా బాగుందండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్సే అండి మన వీడియోస్లో ఉన్నాయండి. మీకు చూస్తా అంటే కూడా అర్థమవుతూ ఉంటుంది. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్, ఎక్కడ చూడని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ మన ఛానల్లో కంపల్సరీ అప్లోడ్ చేస్తూనే ఉంటామండి డైలీ. ఇది చాలామంది అప్పుడే తీసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇది చాలా మంచి ఫోర్ లైన్స్ తోటి నెక్ పీస్, అంత మంచి పార్టీవేర్ కలెక్షన్స్కి. ఇది రియల్ నక్షి అండ్ ఆనిక్స్ బీడ్స్తో కస్టమైజ్ చేశారండి. మంచి జాదూ కుందన్తో వచ్చింది. ఇది కూడా జాదూ కుందన్తో వచ్చిందండి. లేటెస్ట్ కలెక్షన్ ఇలా ఇచ్చామండి. ఇప్పుడు చాలా బాగుంది కదా, మంచి నక్షితో పేరప్ చేసాము. డాలర్ చూడండి ఎంత బాగుందో. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో ఉన్నాయండి. ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. ఇవి టోటల్ నక్షి బ్యాంగిల్స్ అండి. ఎంత బాగున్నాయో, ఫోర్ బ్యాంగిల్స్ వస్తున్నాయి. చాలా వరకు ఇందులో బ్రైడల్ సెట్. ఇదైతే రియల్ విక్టోరియం అండి, చాలా బాగుంది కదా, ఎంత రియల్ సెట్. ఇవి జుమ్కాస్ అండి, చెమ్మ ఏమంటారు మాటిలతో సహా జుమ్కాస్ వచ్చాయి మీకు డైరెక్ట్. చాలా బాగుంది కదా కలెక్షన్. ఇది టోటల్ నక్షి బాల్స్ అండి, చాలా latest collection with ear rings వచ్చాయి. అమ్మవారి డాలర్ వచ్చింది. ఇది total bridal wear set and jhumkas. Hip belt చూడండి, ప్యూర్ నక్షిలో వచ్చింది. జాదూ కుందని ఇచ్చాము అండి మధ్యలో. లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది టోటల్ బ్రైడల్ వేర్ సెట్. మీకు ఎలా కావాలన్నా కూడా మేము అలానే ఇస్తామండి. మీకు షార్ట్ అండ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా వస్తుంది, లాంగ్ అండ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా వస్తుంది, హిప్ బెల్ట్ కావాలైనా ఎలానైనా ఇస్తామండి. అవైలబిలిటీ కంపల్సరీ ఉంటుంది. మీకు టోటల్ సెట్టే తీసుకోమని మేమేం అనట్లేదు. మీకు ఎలా ఎలాంటి కావా ఎలాంటి సెట్ కావాలన్నా మేము ఇస్తామండి కంపల్సరీ. ఈ టోటల్ అమెరికన్ డైమండ్ సెట్ అండి. ఇది జ్యువెలరీ విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్నిటినీ. మీకు చూస్తూ ఉంటే కంపల్సరీ మా కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేపియండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. అలానే కలెక్షన్స్ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి జ్యువెలరీ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తున్నామండి. ప్రైస్ డీటెయిల్స్ అండ్ అన్నీ మీకు వాట్సాప్ చేయండి నాకు. కంపల్సరీ మేము ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాము. చాలామంది యూట్యూబ్లో మెసేజ్ చేస్తున్నారండి. ప్లీజ్ యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కొంచెం చూడము, మెసేజెస్కి రెస్పాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ప్లీజ్ కంపల్సరీ నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కూడా కన్ఫర్మ్ చేసుకోండి. ఇది చూడండి ఎంత లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు సీజే స్టోన్స్ అమెరికన్ డైమండ్లో అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. నక్షిలో లేటెస్ట్ బ్యాంగిల్స్, కోరల్ బీడ్స్తో కూడా బ్యాంగిల్స్ వచ్చాయండి. కంపల్సరీ కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. కంపల్సరీ స్టాక్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఉంది. ఇది మంచి టోటల్ నక్షి అండి, చాలా బాగుంది కదా. లేటెస్ట్ కలెక్షన్స్ ఇవి కూడా అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మన వీడియోని చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. ఇది total bridal neck piece choker set. ఇది చూడండి, ఇది కూడా త్రీ లైన్స్ వచ్చింది. మంచి బోత్ సైడ్ పెండెంట్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇంకా ఏమైనా జ్యువెలరీ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. అలానే మన కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇంకా విక్టోరియాలో చూడండి, కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. జడబిల్ల వచ్చింది, ఇప్పు బెల్ట్, చోకర్ సెట్, పాపడ బిల్ల విత్ ఇయర్ రింగ్స్ అండి. టోటల్ బ్రైడల్ సెట్ అంటే బ్రైడల్ సెట్ అండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. Thank you.